ఇప్పుడు ఎక్కువగా మీరు చూస్తున్నది నగరాల బాగా జరుగుతున్నాయి ముఖ్యంగా ఏంటంటే మనకున్న ఇన్ఫర్మేషన్ మధ్యప్రదేశ్ నుంచి గ్యాంగ్ దిగిందని వాళ్ళు ఎక్కువగా అపార్ట్మెంట్ టార్గెట్ చేస్తారు ఇప్పటివరకు మనం అపార్ట్మెంట్లో దొంగతనం తిరగడం చూడలేదు ఎందుకంటే అపార్ట్మెంట్ అంటే సెక్యూరిటీ అనే ఫీలింగ్ కానీ అపార్ట్మెంట్లో వాషింగ్లో ఏజుడ్ వాళ్ళు ఉండడం నిద్రపోవడం సరిగ్గా గమనించకపోవడం వల్ల ఆల్రెడీ పక్కల పొడవాళ్ళు వచ్చి రెక్కి చేసుకుని ఎవరైతే తాడాలు వేస్తున్నాయో ఆ టార్గెట్ చేసి నైట్ చేస్తున్నారు మేము చెప్పేది ఏంటంటే మిమ్మల్ని ఆ అపార్ట్మెంట్లో ప్రత్యేకించి ఒక బుక్ మెయింటైన్ చేయండి ఎవరు వస్తున్నారు ఏంటని రాసుకోండి వాళ్ళ ఫోన్ నెంబర్లో అడ్రస్ డీటెయిల్స్ రాసుకుంటే మేము తదుపరి ఇన్వెస్టిగేషన్కి పనిచేస్తుంది వాళ్ళని పట్టుకోవడం జరిగినా కూడా మేము వాళ్ళని పట్టుకోవడం కుదురు ఓకే అలా రాసుకుంటే అని రారు మీ దగ్గరికి ప్లస్ అదే ఉన్న వాచ్మెన్ వాహనర్ కన్ఫర్మ్ తీసుకుంటే అసలు అతను ఎందుకు వచ్చాడు అన్నది పూర్తిగా మనకి వచ్చేస్తుంది అదేవిధంగా అపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా కానీ సీసీ కెమెరాలు ఒకటి కొంచెం పబ్లిక్ ఒక స్టెప్ ముందు తీసుకుని సీసీ కెమెరాలు వినస్ట్రెస్ తీసుకుంటే మాకు దర్యాప్తులో చాలా సహకరించినట్టు ఉంటుంది అదేవిధంగా ఈ పట్టణంలో గంజాయి కూడా బాగా ఇదవుతున్న వల్ల కుర్రోళ్ళ యూత్ కానీ అందరూ చెడు వ్యసనంలో లోనైపోయి వాళ్ళ బంగారు భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు అందువల్ల తల్లిదండ్రులు కూడా పిల్లల్ని అబ్జర్వేషన్లో పెట్టుకొని ఎటువంటి పిల్లలు స్కూల్స్కి వెళ్ళినప్పుడు కాలేజ్కి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు అర్థం చేసుకుంటూ ఏ పని చేస్తున్నారు ఏంటి ఎవరితో మాట్లాడుతున్నారు వాళ్ళు ఇప్పుడు ప్రజెంటేషన్లో అందరికీ ఫోన్లు అలవాటు అవ్వడం ప్రతి ఒక్కరిందరూ ఫోన్లు ఉండం వాళ్ళు రకరకాల యూట్యూబ్లో చూడ్డాలు అందువల్ల యువత మెయిన్ ట్రాక్ నుంచి సైడ్ ట్రాక్లో ఎక్కువ అందువల్ల అది మెయిన్ మీరు దాని మీద తల్లిదండ్రులు ప్రకాశం తీసుకొని జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను